ప్రతిరోజు మన మనసులో వచ్చే క్వశ్చన్, సక్సెస్ రావాలంటే ఏం చేయాలి? దానికి ఒక్కటే సింపుల్ ఆన్సర్, హార్డ్ వర్క్. ఎంత హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ మనకు ఎంత దగ్గర అవుద్ది. నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నా రూమ్లో గోడ మీద ఒక మాట రాసి పెట్టుకునేదాన్ని, courage plus confidence is equal to success. అప్పట్లో నేను చాలా హార్డ్ వర్క్ చేసేదాన్ని, కానీ నాకు వస్తుందని నమ్మకం చాలా తక్కువ ఉండేది. అందుకని రోజు అది రాసుకుని చూసుకుంటూ ఉండేదాన్ని, courage plus confidence is equal to success. ఇప్పుడు మనందరం ఇందాకే మోడీ గారు అనౌన్స్ చేశారు 21 days lockdown అని. ఇన్ఫ్యాక్ట్ మన ప్రిపరేషన్లో సంవత్సరాలు సంవత్సరాలు లాక్డౌన్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది గట్టిగా నమ్మండి. ఒక 2-3 రోజులు మనల్ని ఒక చోట కూర్చోబెడితేనే ఎవరో కట్టిపడేశారనే బాధ ఉంది కదా. అలాంటిది సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో ఏదో ఒక 10 నిమిషాలు పావుగంట బయట తిరగవచ్చు, కానీ మ్యాక్సిమం చదువులోనే ఉండాలి. మ్యాక్సిమం మనం అనుకున్న లక్ష్యం వైపే ఉండాలి. నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ లాక్డౌన్ నాకు చాలా అలవాటు. దాదాపు 1.5-2 years ప్రపంచాన్ని చూడలేదు. అంతకుముందు కూడా తక్కువే, తర్వాత కూడా తక్కువే. కానీ ఆ టైంలో మాత్రం ఎక్కడ బయట తిరిగింది కానీ ఏది ఆలోచించింది కానీ ఏదీ లేదు. సో ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు, కంప్లీట్ లాక్డౌన్, క్వారంటైన్ ఇట్లా వచ్చినప్పుడు దీన్ని ఒక అవకాశంగా వాడుకుని చదువుకోవడం మొదలెట్టండి, రాసుకోవడం మొదలెట్టండి. మనం అనుకోవచ్చు ఈ సంవత్సరం నాకు వచ్చేస్తా అని. హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా జీవితంలో పైకే తేలుతాం, వెనక్కే తేలం. దాన్ని నమ్మండి. ఆ హార్డ్ వర్క్ చేసి చేసి నిద్ర వచ్చి పడుకోవాలి, అలా ఉండాలి. కానీ టైం దొరికింది కదా అని చెప్పి మధ్య మధ్యలో వీడియో గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవడం, పోలే 3 గంటలు పోతే పోయిందని చెప్పి ల్యాప్టాప్లో సినిమాలు చూసేయటం, ఇవన్నీ చేస్తే ఈ టైం కూడా వేస్ట్ అయిపోద్ది. సో ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ అంటే రోజులో 24 గంటలు చదవమని కాదు, ఎప్పుడో పావు గంట అరగంట ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు. కానీ సక్సెస్ వచ్చే వాళ్ళ సూత్రాలు మాత్రం ఇవి. ఎక్కువ గోల్ పట్లే ఫోకస్తో ఉంటారు. అలా కాకుండా ఈ టైంలో డైవర్ట్ అయిపోయి, కాన్సన్ట్రేషన్ మిస్ అయిపోయి, తర్వాత ఎవరెవరితోనో టైం గడిపేస్తూ ఈ నెల 2 నెలలు అయిన తర్వాత ఏమవుద్దో ఎవరు చెప్పలేరు. మనం చూస్తూనే ఉన్నాం, జపాన్లో ఒలింపిక్స్ పోస్ట్ పోన్ అయినాయి, సిబిఎస్ఈ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి, 10th class exams, అంతెందుకు UPSC ఇంటర్వ్యూస్ కూడా ఆగిపోయినాయి.
ఇలా పరిస్థితి ఇలానే ఉంటే PRELIMS టైంకి ఏమాత్రం జరుగుద్ది ఎవరికి తెలియదు. కానీ మనం మాత్రం ప్రిపేర్ అవుతూ ఎప్పుడు ప్రతి క్షణం ప్రిపరేషన్లో ఉంటే మంచిది. అప్పుడప్పుడు బ్రేక్ తీసుకోవచ్చు, కానీ లైఫే బ్రేక్ అవ్వకూడదు. లైఫే పెద్ద బ్రేక్ అనుకుని హాలిడే అనుకుని ఎంజాయ్ చేస్తే తర్వాత మిగిలేది ఏమి ఉండదు. ఇక్కడ చాలామంది ఎవరి నేటివ్ ప్లేస్లో వాళ్ళు ఉండొచ్చు, కానీ అక్కడే పుస్తకాలు తీయండి, అక్కడే ప్రిపరేషన్ మొదలెట్టండి. ఏమున్నా లేకపోయినా సెల్ ఫోన్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, కొన్ని బుక్స్ అన్నా ఉండి ఉంటాయి. ముందు అయిపోయిన సబ్జెక్టులు రివిజన్ చేయండి. అలా కాకుండా ఈ టైం అంతా వృధా చేసేసి రోజు గంట 2 గంటలు చదివితే ఫలితం రేపు రావాలనుకుంటే రావటం కష్టం అవుతుంది.